Cinema Pichodu అన్న ఈ వీక్ లో is the best movie ఏదైనా ఉందంటే సినిమా పిచ్చోడు మామూలు వేరే. అసలు కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. నాకు ఆ సినిమా చూసినప్పుడు మా అందరి లైఫ్ అలాగే ఉంది. ఎందుకంటే సినిమాలో ఏదో హీరో అవ్వాలన్నా ఆర్టిస్ట్ అవ్వాలని చాలా మంది హైదరాబాద్ రావడం జరుగుతుంది. చాలా మంది మోసపోతారు, కొంతమంది డబ్బులు మోసపోతారు, కొంతమంది రేపిస్తా మాపిస్తా క్యారెక్టర్స్ అని చాలా మందిని మోసం చేస్తారు. అసలు సినిమా కష్టాలు అనేది ఏంటంటే చాలా చక్కగా చూపించారు. అసలు ఒకటైతే నిజం భయ్యా, ఇండస్ట్రీకి వచ్చి చాలా మంది ఎన్నో విధాలుగా తిండి లేక కృష్ణానగర్లో పడే కష్టాలని ఒకప్పుడు రవితేజ గారు చూపించారు సినిమాలో. ఇప్పుడు మళ్ళీ నిజంగా స్వామి అన్న తోపన్నను అసలు కుమార్ స్వామి అన్న అయితే మాత్రం నిజంగా డైరెక్షన్ అయితే చాలా బాగా చేశారు. అలాగే డైరెక్షన్ తో పాటు హీరోగా చేశారన్న మీరు. అసలు క్రేజీ ఉందంటే మిమ్మల్ని చూస్తుంటే ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్పిరేషన్ లెక్క అనిపించింది. ఆ స్టార్టింగ్ ఫస్ట్ హాఫ్ అంతా ఒక ఎత్తు అయితే సెకండ్ హాఫ్ అయితే ఇంకో లెవెల్ తీసుకెళ్లారు.
సినిమా చాలా మంచిగా ఉంది, కంటెంట్ మంచిగా ఉంది సినిమా కంటెంట్. ఇంకొకటి ఏంటంటే మూవీ కోసం కష్టపడే ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవుతారని చెప్పేసి డైరెక్టర్ గారు చాలా మంచిగా చూపించారు. మదర్ సెంటిమెంట్ కూడా చాలా మంచిగా ఉంది. థియేటర్కి వచ్చి ప్రతి ఒక్కరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మూవీ కోసం మీరైనా నేనైనా ఎవరైనా కూడా చాలా అంటే చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు మంచి కంటెంట్ కోసం. యాక్టింగ్ ఒక అవకాశం ఇస్తే చాలని తిరిగేటోళ్ళు చాలా మంది ఉన్నారు డైరెక్టర్స్ వారి దగ్గరికి వెళ్ళి. కానీ దేనికైనా ఒక టైం అంటూ రావాలని అని చెప్పేసి ఆయన నిరూపించారు అనమాట. నేనైతే మూవీ చాలా మంచిగా ఎంజాయ్ చేశాను. సాంగ్స్ కూడా బాగున్నాయి. And first of all mother sentiment is very good. Hero గారు యాక్టింగ్ కూడా చాలా మంచిగా చేశారు.
అలా ఇప్పుడే చూశాను సినిమా పిచ్చోడు సినిమా. నిజంగా టైటిల్లోనే ఉంది సినిమా పిచ్చోళ్ళు, సినిమా వాళ్ళు ఎంత కష్టపడతారని. ఒక డైరెక్టర్ కష్టం, హీరో కష్టం ఎంత అంటే చాలా అంటే చాలా న్యాచురల్ తీశారన్న. ఒక విలేజ్ లోకి వెళ్ళి ఆ సినిమాని తీయటం అనేది చాలా చాలా గ్రేట్ అనమాట. మెయిన్ ఈ సినిమాలో హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్ అసలు ఒకరు రెండు చేయటమే కష్టం అనుకుంటే ప్రొడ్యూసర్ కూడా చేయటం అనేది చాలా అంటే చాలా గ్రేట్ అనమాట. సో చాలా మంది కష్టపడి తీశారనమాట సినిమాని. సో అందరూ న్యాచురల్ విలేజ్ లో ఉన్న యాక్టర్స్ ని తీసుకొని ఆ ఫ్రెండ్ క్యారెక్టర్స్ కానీ చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేసే సినిమా అనమాట.
హాయ్ అండి, సినిమా పిచ్చోళ్ళు సినిమా చూసి వస్తున్నామండి. చూసారండి, ఇక్కడ అందరూ కూడా సినిమా పిచ్చోళ్ళే. నిజంగా మనందరి పిచ్చను కూడా ఒక వెండి తెర మీద చూపించిన ఘనత అయితే మన కుమారస్వామి గారికి దక్కుతుందండి. ఒక హీరోగా, ఒక డైరెక్టర్ గా, ఒక ప్రొడ్యూసర్ గా అబ్బబ్బా ఏం కష్టపడ్డారండి సినిమా. సినిమా చూసినంతసేపు చెప్పాలంటే నేనేనేమో అన్నట్టు నాకైతే అనిపించిందండి. తెరలైతే కృష్ణనగర్లో ఎంత మంది జనం అండి, ఎన్ని వేల మంది జనం అని చూసారు. అందరికీ ఒక యామినేషన్ ఉంటది. ప్రతి ఒక్కరు కూడా అవ్వాలి, ఒక క్యారెక్టర్ అవ్వాలి, లేకపోతే డైరెక్షన్ చేయాలంటారు. ఈ సినిమా చూస్తే ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా తనలో ఉన్న తపనైతే నిజంగా బయట పెడతారండి. యాక్టర్ అనేవాడు ఖచ్చితంగా సినిమా పిచ్చోళ్ళు సినిమా తప్పకుండా చూడాలి.
భయ్యా.
సినిమా పిచ్చోడు మీలాంటి నాలాంటి చాలా మంది కృష్ణానగర్ గడ్డ మీద చాలా మంది తిరుగుతుంటాం. చాలా మందికి ఇది ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ. ఎందుకంటే సినిమా పిచ్చుంటే సరిపోదు, దానికి ఏం చేయాలి, ఎలా కష్టపడాలి అనేది సినిమాలో చాలా బాగా చూపించాడు. ఆయన రాసుకున్న కథని ఎలా చూపించాలి, ఎలా అయితే ప్రజెంట్ చేయాలనుకున్నారో అలాగే చేశాడు. చాలా మంది కష్టాన్ని సింపుల్ గా ఒక మంచి సినిమాలో ఎంటర్టైన్మెంట్ వేలో, ఎమోషనల్ వేలో, కాన్సెప్టెడ్ వేలో చూపించేశాడు. నిజంగా ఆయన చేసిన దీన్ని అప్రిషియేట్ చేయాలి ఫస్ట్ థింగ్. ఇంకొకటి హీరోయిన్ క్యారెక్టరైజేషన్ ఉంది, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఎంత గుడ్ లుకింగ్ ఉందో అంత స్పాంటేనియస్ గా డైలాగులు వేయడం కానీ, కామెడీ టైమింగ్ కానీ, ఇవన్నీ చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకొకటి మ్యూజిక్ విషయానికి వస్తే కొన్ని పాటలు వింటున్నంతసేపు ఇంకా వినాలి అనిపించే అంతలాగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా సినిమాలకి కంటెంట్ ఉంటుంది, ఏదో స్టార్ కాస్ట్ ఉందనో లేకుంటే పెద్ద ప్రొడ్యూసర్లను థియేటర్లకు జనాలు తోలేస్తుంటారు. బట్ ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమా వస్తే డెఫినెట్ గా థియేటర్ హౌస్ఫుల్ అవుతుంది.